మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ పిల్లలకు చేయూతనందించి అండగా నిలిచారు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ R&R కాలనీలోని పల్లెపాడు గ్రామానికి చెందిన గూడూరు రమేష్, పద్మ అనారోగ్యంతో మృతి చెందారు. దీంతో వారి కుమారులు పవన్, వరుణ్లు అనాథలయ్యారు. ఈ మేరకు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి, గజ్వేల్ బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఏఎంసీ మాజీ చైర్మన్ మాదా శ్రీనివాస్ ఆ చిన్నారులకు ఆర్థిక సాయంతో నిత్యావసర సరుకులను అందజేశారు. అంతకుముందు గజ్వేల్ పట్టణంలోని స్థానిక హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇందిరా పార్కు చౌరస్తాలో కేక్ కట్ చేసి హరీష్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అన్నదానం నిర్వహించారు.
మున్సిపల్లో మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్స్ మరియు రెండు మున్సిపల్ మరియు రూరల్ మండల ముఖ్య నాయకులు అందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఇంత ఘనంగా చేసుకోవడం జరిగింది. మేమందరం ఒకటే ఆ స్వామిని కోరుకున్నాం, హరీష్ రావుకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. గత 25 సంవత్సరాలు అంటే 14 సంవత్సరాల ఉద్యమము, 11 సంవత్సరాల పాలన, మొత్తం కలిసి 25 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఆయన శక్తివంచన లేకుండా చేసిన సేవలు రాబోయే రోజుల్లో కూడా చేసే విధంగా ఆ దేవుడు ఆయనకు ఆరోగ్యం ప్రసాదించాలి, ధైర్యం ప్రసాదించాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా హరీష్ రావు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారి నాయకత్వంలో మా గజ్వేల్ నియోజకవర్గం, ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఆయన వెంబడి ఉండి మేము ముందరికి పోతామని తెలియజేస్తాం.
తెలంగాణ ఉద్యమకారుడు ఆత్మీయ నేత హరీష్ అన్న గారి 53వ జన్మదినం సందర్భంగా వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వాళ్ళ కేసరి హనుమాన్ గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి కేసరి హనుమాన్ టెంపుల్లో పూజ నిర్వహించి కేక్ కట్ చేయడం కానీ, హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ, లేదా అదేవిధంగా పల్లెపాడు R&R కాలనీలో ఒక అనాథ పిల్లలకు ఒక 53,000 రూపాయల ఆర్థిక సాయాన్ని, అదేవిధంగా చౌరస్తాలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఇట్లా అనేక రూపాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు భగవంతుడు మంచి ఆయుష్ను, అదేవిధంగా మంచి పురోగతిని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అహర్నిశలు కృషి చేసేటువంటి హరీష్ అన్నకు, నిబద్ధత కలిగినటువంటి నిజాయితీ నాయకునికి ఈ తెలంగాణ ప్రజలందరి దీవెనతో పాటు ఆ భగవంతుని దీవెనతో చల్లగా ఉండాలని, మంచి నిండైనటువంటి ఆయురారోగ్యం ఉండాలని, మంచి రాజకీయ పురోగతి ఉండాలని.